జై వాసవి. మార్కాపురం పట్టణంలో యక్కలి కాశీ విశ్వనాథం గారు, శ్రీమతి సులోచనాదేవి వారి స్వగృహమునందు వాసవి మాత అమ్మవారి పారాయణ కార్యక్రమము. ముందుగా అభిషేకము, పల్లకీ సేవ, తర్వాత లలిత సహస్రనామ పారాయణము, వాసవీమాత జీవిత చరిత్ర మణిదీప వర్ణన పారాయణ కార్యక్రమం, వేద ఆశీర్వచనాలతో అనేక మంది సుహాసినులతో శ్రీ వాసవి బృందం వారు అమ్మవారి పారాయణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించటం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
అన్నము నాకొద్దు నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యము, అందుకై మాఘమున వచ్చెదనెను వైశ్యబాలుర మాటలు.
శ్రీ లలితా చాలీసా. లలితామాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం.